హలో అండి, నమస్తే. ఇంకా ఇక్కడైతే మా ఆయన మా లక్కీకి నెయిల్స్ కట్ చేస్తూ ఉన్నాడు. మామూలుగా అయితే నేను కట్ చేసేదాన్నండి. ఎప్పుడంటే మా లక్కీ నిద్రపోయేటప్పుడు వాడికి చేతులకి కాళ్ళకంతా నెయిల్స్ కట్ చేసేదాన్ని. ఈ మధ్య ఏమవుతుందంటే వాడి చేతులకి కాళ్ళకి నెయిల్స్ కట్ చేస్తూ ఉంటే వాడి చేతులు కాళ్ళన్నీ వెనకలు తీసేసుకుంటున్నాడు. మా లక్కీకి ఏదో నిద్రపోయేటప్పుడు ఏదో డిస్టర్బెన్స్ లాగా ఉందన్నమాట, అందుకే అలా చేస్తూ ఉన్నాడు. మామూలుగా చిన్నప్పుడైతే అసలు చేతులకు కాళ్ళకి ఇలా తీస్తూ ఉంటే అసలు కదిలేవాడే కాదండి నిద్రపోయేటప్పుడు, చాలా బాగా నిద్రపోయేవాడు. ఈ మధ్య ఎందుకు కదులుతూనే ఉన్నాడనమాట. ఇంకా ఇలా కాదులే అని చెప్పి ఇంకా మా ఆయన అయితే వానికి ఏదో మాటలు చెప్పి అది చెప్పి ఇలా చేతులకి కాళ్ళకి నెయిల్స్ కట్ చేస్తూ ఉన్నాడు. చేతులకైతే బాగానే కట్ చేయించుకుంటాడండి నెయిల్స్ అయితే. కాళ్ళ దగ్గరికి వచ్చేసరికి అసలు కాళ్ళే వేయడనమాట. ఏమంటే వాడికి చాలా భయం అండి. ఏమంటే వాడికి ఎక్కడ వేలు కట్ అవుతుందో, వేలు కట్టే ఎక్కడ రక్తం వస్తుందో అని చాలా భయం అనమాట వాడికి. ఇంకా మా లక్కీ అయితే నా మాట అస్సలు వినడండి. ఆ నెయిల్స్ కట్ చేస్తారా అంటే అసలు వినడనమాట. ఇంకా వాళ్ళ నాన్న మాట అయితే బాగా వింటాడు, అందుకే వాళ్ళ నాన్న దగ్గరే కట్ చేయించుకుంటూ ఉంటాడు. ఇంకా ఇక్కడైతే ఆ రోజు సండే కదా అని ముందు రోజు సాయంత్రము డీ ఫ్రిడ్జ్లో ఒక బటన్ ఉంటుంది కదా, డీ ఫ్రిడ్జ్ పక్కన, అంటే ఫుల్గా ఐస్ కట్టేసినప్పుడు అది బటన్ ప్రెస్ చేస్తే ఆ వాటర్ అంతా కిందికి వచ్చేస్తుంది కదా, ఆ బటన్ ప్రెస్ చేసినాను అనమాట. ఆ డీ ఫ్రిడ్జ్లో ఎంత ఐస్ వచ్చిందంటే అంత ఐస్ వచ్చిందండి. ఆ డీ ఫ్రిడ్జ్ డోర్ కూడా ఓపెన్ చేయలేనంత ఐస్ వచ్చిందనమాట. ఏదైనా అవసరం ఉంటే ఆ డీ ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేసామే అనుకోండి, ఓపెన్ చేశాక అసలు అది పడదన్నమాట, క్లోజ్ అవ్వదు. చాలా వరకు కొంచెం గ్యాప్ వచ్చినట్లు అవుతుంది, అది క్లోజ్ అవ్వదు. ప్లస్ ఇది మెయిన్ డోర్ ఉంటుంది కదా, మెయిన్ ఫ్రిడ్జ్ డోర్ ఉంటుంది కదా, అది కూడా క్లోజ్ అవ్వదు అనమాట. అది కొంచెం తగులుకుంటూ ఉంటుంది. ఇంకా ఇలా కాదులే అని చెప్పి అప్పుడప్పుడు ఇంకా ఇలా ఆ బటన్ ప్రెస్ చేస్తూ ఇలా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. మేము అక్కడికి కూలింగ్ అనేది ఎంత తక్కువ పెట్టుకుంటామంటే అంత తక్కువ పెట్టుకుంటూ ఉంటామండి. అసలు వన్లో పెట్టేస్తామన్నమాట. ఎంత తక్కువ అంటే వన్నే కదా అందులో ఉండేది, ఇంకా జీరో అంటే అది కూలింగ్ ఆఫ్ చేసినట్లే ఉంటుంది. ఆ వన్లో పెట్టేసినా కూడా మొత్తం ఎంత ఐస్ కట్టేస్తుందంటే అంత ఐస్ కట్టేస్తూ ఉంది. ఇప్పుడు క్లీన్ చేసాం కదా, మళ్ళీ ఒక వన్ మంత్కి ఫుల్ ఐస్ కట్టేసి ఉంటుందండి. ఇంకా డీ ఫ్రిడ్జ్ పక్కన ఉన్న బటన్ ప్రెస్ చేసామనుకోండి, ఐస్ అంతా కరిగేసి కిందికి వాటర్ లాగా వచ్చేస్తుంది. ఆ ఫ్రిడ్జ్ వెనకాల చిన్న ఒక టబ్ లాగా ఉంటుంది కదా, మొత్తం ఆ వాటర్ అంతా అందులోకి వచ్చేస్తుంది అనమాట. అది ఫుల్ అయిపోయి మళ్ళీ కొంచెం కిందికి కూడా వచ్చేస్తూ ఉంటాయి. ఇంకా బయటకు వచ్చిన వాటర్ అంతా ఫస్ట్ క్లీన్ చేసేసుకుంటాను. తర్వాత ఆ టబ్ ఉంటుంది కదా ఫ్రిడ్జ్ వెనకాల టబ్ అనేది, అది స్క్రూ ఉంటుందన్నమాట దానికైతే. ఇంకా అది వచ్చేసి అది నాకు రాదండి తీయడం, అందుకే మా ఆయన అడిగి తీయించుకుంటాను. ఇంకా అది మా ఆయన తీసిన తర్వాత అది ఇంకా అది పెట్టేస్తా. తర్వాత కింద వాటర్ ఉంటాయి కదా, ఇంకా వాటర్ అంతా క్లీన్ చేసుకుంటూ ఉంటాను నేనైతే. ఏమంటే దీంట్లో ఒక ప్లస్ పాయింట్ ఏమంటే ఇలా ఫ్రిడ్జ్ క్లీన్ చేసేటప్పుడు ఫ్రిడ్జ్ కింద క్లీన్ అయిపోతూ ఉంటుంది, ఇంకా ఫ్రిడ్జ్ లోపల అవన్నీ క్లీన్ అవుతూ ఉంటాయి. మామూలుగా అయితే నేను ఇడ్లీకి కానీ దోశకు కానీ వేసాను అనుకోండి, ఇంకా ఫ్రిడ్జ్ మొత్తం ఫుల్గా ఉన్నట్లు అనిపిస్తుంది. ఏమంటే అవి కొంచెం పెద్ద పెద్ద డబ్బాలు కదా, కొంచెం ఫ్రిడ్జ్ పెద్ద ఫుల్గా ఉన్నట్లు అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు అవి లేవు కదా, కొంచెం ఖాళీగా ఉన్నట్లు అనిపిస్తుంది నాకైతే. కానీ నేనైతే ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూనే ఉంటాను. అంటే ఫ్రిడ్జ్లో ఏమైనా ఉన్నాయా పూలు అట్లా ఏమైనా చెడిపోయినట్టు ఏమైనా ఉన్నాయా అని చూసుకుంటూనే ఉంటాను. కానీ ఇలా ఫ్రిడ్జ్లో మొత్తం అన్నీ తీసేసి అన్నీ తుడుచుకొని క్లీన్ చేసుకోవడం మాత్రము నెలకు ఒకసారి ఇలా క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఇక్కడ చూస్తున్నారా, నా ఫ్రిడ్జ్ మొత్తం క్లీన్ అయిపోయిందండి, అని సర్దేశాను కూడా. ఇప్పుడు నీట్గా ఉందనిపించింది నాకైతే. ఇంకా తర్వాత రెడీ అయిపోయి అందరం రెడీ అయిపోయి బయటకు వచ్చాము. మేము రావడానికి ఒక పెద్ద రీజన్ ఒకటి ఉందని తర్వాత చెప్తాను. ఇంకా ఈ పంజాబ్ బీట్ రెస్టారెంట్ అయితే హొస్కోట్లో ఉందండి. కొంచెం మా ఇంటికి కొంచెం దూరంలోనే అనుకోండి. ఏమంటే ఇక్కడే మేము వెళ్ళాల్సిన ప్లేస్ కూడా ఉంది, అది చెప్తాను తర్వాత. మేమైతే ఈ రెస్టారెంట్కి రావడం ఫస్ట్ టైం అండి. లోపలికి వచ్చి చూస్తే మొత్తం యాంబియన్స్ కానీ లైటింగ్ కానీ చుట్టూ బ్యాక్గ్రౌండ్ కానీ అన్నీ చాలా డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. ఇక్కడ చూస్తున్నారా, సేమ్ పంజాబ్ వాళ్ళు ఎలా ఉంటారో గెటప్ కానీ పెయింటింగ్ కానీ, దానికైతే పాల క్యాన్లు పెట్టేశారు. కొంచెం డిఫరెంట్గా అనిపించింది. మామూలుగా అయితే మనం ఏదైనా ఆర్డర్ చెప్పాలంటే ఏదైనా బుక్ లాగా ఇస్తారు, అందులో చూసుకొని చెప్పాలి కదా. ఇక్కడ మాత్రం కొంచెం డిఫరెంట్గా ఉందండి. ఒక స్కానర్ లాగా ఇచ్చారనమాట. ఆ స్కానర్ని మొబైల్లో స్కాన్ చేసుకున్నాం అనుకోండి, ఒక లిస్ట్ లాగా వస్తుంది. ఆ రెస్టారెంట్లో ఏమేమి ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయో అవన్నీ చూసుకొని మనం ఆర్డర్ చెప్పుకోవాలన్నమాట, ఏం కావాలో అన్నట్లు. ముందైతే ఇక్కడ వెజిటేబుల్ సూప్ ఆర్డర్ చెప్పాడనమాట మా ఆయన అయితే. ఆ సూప్ టేస్ట్ చేస్తుంటే మా ఆయనకైతే చాలా కారం ఉందంట. అసలు మా ఆయన ఫేస్ ఎక్స్ప్రెషన్ చూసారా, ఫేస్ మొత్తం మారిపోయింది. ఎందుకు ఇంత కారం వేశారంటున్నాడు మా ఆయన అయితే. ఇంకా తర్వాత ఇది వచ్చేసి బీట్రూట్ కబాబ్స్ అంట అండి. ఇది ఫస్ట్ టైం అనమాట మేము ఆర్డర్ చెప్పింది. ఇదైతే ఎప్పుడు తినలేదు, ఫస్ట్ టైం తింటున్నాము. టేస్ట్ అయితే చాలా బాగుండే అనిపించిందండి. దానికైతే సాస్ లాగా ఇచ్చారు. నేనేమనుకున్నానంటే బీట్రూట్ కబాబ్ అంటే ఎక్కువ బీట్రూట్ ఫ్లేవరే ఉంటుందేమో అనుకున్నాను, కానీ తిన్నాక అర్థమైందనమాట ఇందులో బీట్రూట్ ఒకటే కాదు వెజిటేబుల్స్ చాలానే ఉన్నాయి అనిపించింది. ఇంకా దాని పక్కన అయితే ఏదో సలాడ్ లాగా కూడా పెట్టారు. తర్వాత పన్నీర్ టిక్కా ఆర్డర్ చెప్పుకున్నాము. ఇది కూడా బాగానే ఉందనిపించింది టేస్ట్ అయితే. ఇంకా నేను పెట్టించుకున్నాక తర్వాత మా లక్కీకి కూడా పెట్టిస్తున్నాను ప్లేట్లో, ఏదో మా లక్కీ బాగా తింటాడని చెప్పి. కానీ ఏమీ తినలేదండి, కొంచెం కూడా, కొంచెం అంటే కొంచెం కూడా తినలేదు. వాడికి ఏమంటే ఇవన్నీ చూడడానికి కొంచెం కొత్తగా అనిపిస్తుంటాయి వాడికి, అందుకే తినాలంటే కొంచెం భయపడుతూ ఉంటాడు. ఇక్కడైతే ఇంకా మా ఆయన అయితే వాడికి తినిపియాలని ట్రై చేస్తున్నాడు, కానీ తినలేదండి. ఇంకా తర్వాత ఇది వచ్చేసి సలాడ్ అంట, వెజిటేబుల్ సలాడ్ అంట. ఇది వచ్చి మా ఆయన చెప్పాడనమాట. ఏందబ్బా కొంచెం వేరే వెజిటేబుల్ సలాడ్ అంటే ఏదో మిక్సింగ్ లాగా ఇస్తారు, అన్ని బాగా కట్ చేసి ఏదో మిక్స్ చేసి ఇస్తారులే అనుకున్నాము. కానీ ఆ ప్లేట్ చూసామనుకోండి, వెజిటేబుల్స్ అన్ని కట్ చేసి ఒక ప్లేట్లో పెట్టించారు. ఏమంటే కొంచెం డిఫరెంట్గా కట్ చేసి ఆ ప్లేట్ని డెకరేట్ చేసి ఇచ్చారనమాట. ఇంకా ఇక్కడ మా లక్కీకి అయితే ఆ పన్నీర్ టిక్కాలు, బీట్రూట్ కబాబ్స్ నచ్చలేదు, కానీ ఆ సలాడ్ ఉంది కదండి వెజిటేబుల్ సలాడ్, అందులో కీరకాయ ఆనియన్ నచ్చాయి అన్నమాట. అవి తీసుకొని తింటున్నాడు. ఇంకా తర్వాత బటర్ నాన్స్లోకి కర్రీని ఆర్డర్ చెప్పామన్నమాట, వెజిటేబుల్ కర్రీని. ఇంకా తర్వాత వెజిటేబుల్ బిర్యానీ ఆర్డర్ చెప్పామండి. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే పర్లేదండి, బాగానే ఉంది. అంత బాగుందని చెప్పాను. అంటే బిర్యానీ అంటే కొంచెం ఆ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది కదా, ఇది కొంచెం ఫ్రైడ్ రైస్ లాగా ఉందనిపించింది. మామూలుగా బీట్రూట్ కబాబ్స్, పన్నీర్ టిక్కా ఇవన్నీ తిన్నాం కదా, బటర్ నాన్స్ కర్రీ అవన్నీ చాలా బాగున్నాయండి. బిర్యానీ తప్ప అన్నీ బాగానే ఉన్నాయి. ఇంకా ఫైనల్గా లస్సీ ఆర్డర్ చెప్పుకున్నాను నేనైతే. అంటే పంజాబ్ హోటల్స్ అంటే లస్సీ మెయిన్ ఇంపార్టెంట్ కదా, లస్సీ చాలా బాగుంటుంది. ఇంకా మా లక్కీ అయితే మిల్క్ షేక్ ఆర్డర్ చెప్పుకున్నాడు. నేను ఇందాక చెప్పాను కదా ఒక పని మీద బయటకు వచ్చామని చెప్పి, ఇదేనండి మేము వచ్చిన పని. అంటే మేము వచ్చిన రెస్టారెంట్కి పక్కనే ఉందన్నమాట హీరో హోండా షోరూము. మేము మామూలుగా అనుకున్నది ఒక స్కూటీ కొనుక్కోవాలని, పెద్ద బండి కొనుక్కోవాలని మాకు అసలు లేదండి. మా ఆయనకైతే అస్సలు లేదనమాట పెద్ద బండి కొనుక్కోవాలని. ఏమంటే మాకు ఊరికే బెంగళూరు వరకే కదా, మేము ఊరి బయటకి ఏమి ఎప్పుడు పోం కదా అని చెప్పి స్కూటీ అంటే మా లక్కీకి చాలా ఇష్టం అనమాట. వాడికి స్కూటీలో ముందర నిల్చోవడం ఇష్టం అనమాట. అందుకే పెద్ద బండి బదులు స్కూటీనే కొంటున్నాం మా లక్కీ కోసము. ఇంకా ఇక్కడైతే మా లక్కీ నేను అడుగుతున్నాను, నీకు స్కూటీ కావాలా పెద్ద బండి కావాలా అంటే నాకు స్కూటీనే కావాలా స్కూటీనే కావాలా అంటున్నాడు. ఫస్ట్ ఏమో పెద్ద బండి అన్నాడు. అంటే ఇక్కడ అన్నీ చూస్తున్నాడు కదా, మొత్తం అన్నీ చూసి కన్ఫ్యూజ్ అయిపోయాడు అనమాట, ఏది కావాలన్నట్లు. తర్వాత మళ్ళీ క్లారిటీకి వచ్చేసి నాకు స్కూటీనే కావాలంటున్నాడు. ఇంకా ఇక్కడ మా ఆయన అయితే అన్నీ అడుగుతున్నాడు అనమాట. అంటే ఏ స్కూటీ బాగుంటుంది, ఎంత కాస్ట్ పడుతుంది, ఎంత మైలేజ్ వస్తుంది, అవన్నీ అడిగి కనుక్కుంటున్నాడు మా ఆయన అయితే ఇక్కడ. ఇంకా ఇక్కడైతే అన్నీ ఎంక్వైరీ చేసుకున్నాము ఏ స్కూటీ బాగుంటుంది అన్నట్లు. తర్వాత వేరే షోరూమ్కి కూడా పోయి అన్ని కనుక్కోవాలి కదా అన్నట్లు. ఇంకా మా ఆయన అయితే వాళ్ళ ఫ్రెండ్తో వేరే షోరూమ్కి వెళ్ళారనమాట. ఇంకా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి మేము ఏ స్కూటీ తీసుకున్నామో, ఏ కంపెనీ తీసుకున్నామో అదంతా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇంకా తర్వాత ఇంటికి కూడా వచ్చేసాము. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అండి. మా ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయాడు, మా లక్కీ స్కూల్కి కూడా వెళ్ళిపోయాడు. ఇంకా నేనైతే కొన్ని పనులు ఉంటే కంప్లీట్ చేసుకున్నాను. వాషింగ్ మిషన్లో బట్టలు ఉంటే వేసేసాను. తర్వాత ఇది వచ్చేసి మా ఆయన బీరువా అండి. మా ఆయన బీరువాలో అయితే బట్టలు కొంచెం నీట్గానే ఉంటాయి అనుకోండి, కానీ ఒక్కొక్కసారి కొంచెం చెదరా బదరా అయిపోయి ఉంటాయి, ఒక చోట ఉండవన్నమాట. అందుకే అవన్నీ తీసి మళ్ళీ లైన్లో పెడుతున్నాను. ఒకసారి పె పెట్టినాను అనుకోండి, ఒక నెలకే మళ్ళీ గందరగోళం అయిపోయి ఉంటుంది, మళ్ళీ సర్దుకుంటూ ఉండాలి. అన్ని బట్టలు అయితే సర్దేశానండి. ఇంకా పైన అయితే మా ఆయన జీన్స్ ప్యాంట్లు అంట, పంచెలంట అవన్నీ పెట్టేశాను. ఇంకా పైన అల్మార్లు అయితే మా అత్తయ్య చీరలు ఉంటాయి, మా అత్తయ్య ఉన్నప్పుడు చీరలు అవి. ఇంకా కింద అల్మారాలో అయితే మా ఆయన డైలీ వేర్ వేసుకునే టీ షర్ట్స్ అవి పెట్టేశాను నీట్గా. ఇంకా తర్వాత ఈ కిందికి వచ్చేస్తే మా ఆయన రోజు ఆఫీస్కి వేసుకొని పోయే షర్ట్స్, ఇంకా ఎప్పుడైనా గ్రాండ్గా వేసుకునే షర్ట్స్ కూడా ఆ పక్కనే పెట్టేశాను. ఇంకా నైట్ ప్యాంట్స్ కూడా ఆ పక్కనే పెట్టేశాను. ఇంకా తర్వాత కింద అల్మారాలో మా మామయ్యవి పంచలు, షర్ట్స్, ప్యాంట్స్, ఇంకా మా ఆయనవి షార్ట్స్, బనియన్స్ అంట, మా లక్కీవి కొత్తవి కొన్ని ఆడ పెట్టేశాను. ఇంకా కింద అల్మారాలో మా ఆయనవి రెయిన్ కోట్స్, ఇంకా ఐరన్ చేయాల్సిన బట్టలు అక్కడ పెట్టేశాను. అంతేనండి, ఈరోజు ఇంతటితో vlog ఎండ్ చేస్తున్నాను. ఈ vlog మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.